నిర్మాత తుమ్మలపల్లి రామ సత్యనారాయణ ఒకే రోజు పదిహేను సినిమాల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నారు. ఈ విషయాన్ని ఆయన ఓ ప్రకటనలో తెలిపారు. దివంగత నిర్మాత డి రామానాయుడు తర్వాత అత్యధిక చిత్రాలు నిర్మించిన వ్యక్తిగా, శతాధిక చిత్రాల నిర్మాతల్లో రెండవ నిర్మాతగా ఆ ఘనత నా సొంతమైంది. మా భీమవరం టాకీస్ పై ప్రపంచ సినిమా చరిత్రలోనే తొలిసారిగా ఒకేసారి పదిహేను చిత్రాలను ప్రారంభిస్తున్నాను. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనున ఈ అరుదైన ఘట్టానికి శ్రీకారం చుడుతున్నాను. ప్రపంచ రికార్డుగా నమోదు కానున్న ఈ చారిత్రాత్మక ఘట్టానికి హైదరాబాద్లో సారథి స్టూడియో వేదికగానుంది. సినిమాతో పాటు పలు రంగాలకు చెందిన ప్రముఖులు ఈ ప్రపంచ రికార్డుకు ప్రత్యక్ష సాక్షులు కానున్నారు అని తుమ్మలపల్లి రామసత్యనారాయణ తెలిపారు. ఇది వినడానికి అయితే బాగుంది. ఒకప్పుడు మనం విన్నాం తొమ్మిది సినిమాలు ఒకేసారి స్టార్ట్ అనేది. తారకరత్న సినిమాలు స్టార్ట్ అయినప్పుడు తొమ్మిది సినిమాలు ఒకేసారి స్టార్ట్ అయినాయి. దాంట్లో రెండో మూడు మాత్రమే రిలీజ్ అయ్యి మిగతా అన్ని అట్లా ఆగిపోవడం జరిగింది. సో అలా కాకుండా తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు మంచి ప్లానింగ్ ఉన్నటువంటి నిర్మాత అని చెప్పవచ్చు. ఆ ప్లానింగ్ తోటి తక్కువ బడ్జెట్ తోటి సినిమాలు చేయడంలో, రిలీజ్ చేయడంలో నిజంగా తెలుగు ఇండస్ట్రీలో, అంటే ఇండియన్ ఇండస్ట్రీ అని చెప్పవచ్చు, లేదా ఒక వరల్డ్ ఇండస్ట్రీలో కూడా, ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఎవరు కూడా అంత పక్కా ప్లానింగ్తో సినిమాలు చేసి సినిమాలు రిలీజ్ చేయరు. అన్ని సినిమాలు చేసినా ఇంకా ఆయన ఫీల్డ్లో ఉన్నారు అంటే ఆయన ప్లానింగే. సినిమాలు ఏ రేంజ్లో ఆడుతున్నాయి, ఎన్ని రోజులు ఆడుతున్నాయి అనేది ఒక పక్కన పెడితే, సినిమాను ఒక సినిమాని సినిమాలాగా తీసి దానికి సెన్సార్ చేసుకొని థియేటర్లో ఎక్కడో ఒక థియేటర్లో రెండు థియేటర్లోనో సినిమా థియేటర్లో రిలీజ్ చేసి దాన్ని శాటిలైట్ ఓటీటీ రైట్స్ కూడా అమ్ముకొని, ఆ ఓటీటీ రైట్స్ అమ్ముడుపోనివి ఆయన సొంత ఓటీటీలో వేసుకొని, ఇలా ఎప్పుడు సినిమా కోసం సినిమా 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 లైఫ్ అంతా సినిమానే. వన్స్ సినిమాల పరిశ్రమకు ఎంటర్ అయిన తర్వాత సినిమానే ఆయన శ్వాసగా జీవిస్తున్న వ్యక్తి రామసత్యనారాయణ. అందుకోసం ఆయనకు అసలు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇక త్వరలోనే రామానాయుడు గారు కూడా దాటిపోతారనే విషయంలో డౌట్ లేదు, ఆ సినిమా చిత్రీకరణ విషయంలో నిర్మాతగా. సో ఇప్పుడు రాబోయే ఆగస్టు పదిహేనో తారీఖునే ఆయన పదిహేను సినిమాల్ని ఒకేసారి స్టార్ట్ చేయడం అనేది ప్రపంచ రికార్డు, అది డౌట్ లేదు. దానికి మరి ఆ రికార్డ్ని నమోదు చేసుకోవడానికి ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది ఇంకా పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. ఏదేమైనా రామసత్యనారాయణ గారికి బెస్ట్ ఆఫ్ లక్. ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఇలానే ఉండి ఇలాంటి సినిమాలు, ఇంకా మంచి సినిమాలు, మంచి క్వాలిటీ సినిమాలు, మంచి బడ్జెట్ సినిమాలు అందరూ ఆదరించేటువంటి, ఖచ్చితంగా జనాలు చూసేటువంటి మంచి ఆర్టిస్టులతోటి, మంచి టెక్నీషియన్స్ తోటి సినిమా చేయాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. Wish you all the best Rama Satyanarayana గారు.